శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై నాలుగు నలభై ఐదవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శిశుపాలుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో భీష్ముడిని నిందిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, ఏమాత్రము స్తుతింపకూడనటువంటి కేశవుడిని నువ్వు స్తుతిస్తూ ఉన్నావు. నువ్వు చేసే పని ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క రాజుకు కూడా ఇష్టం లేదు, ఎవ్వరూ ఆ పనిని అనుమతించటం లేదు. ఓ భీష్మ, కథం భోజస్య పురుషే వర్గపాలే దురాత్మని సమావేశయసే సర్వం జగత్ కేవల కామ్యయా. ఈ కృష్ణుడు, దురాత్ముడైనటువంటి ఈ కృష్ణుడు కంసునికి సేవకుడు. కంసుని గోవులకు మాత్రమే ఈ కృష్ణుడు రక్షకుడు. అట్లాంటి ఈ కృష్ణుడిని నువ్వు కేవలం స్వార్థం కోసమని ఈ లోకానికంతటికీ అంటగడుతూ ఉన్నావు. ఓ భీష్మ, నీ బుద్ధి సరి అయినటువంటి బుద్ధి కాదు. నేను ముందే చెప్పాను, నువ్వు చెప్పేదొకటి చేసేదొకటి. నువ్వు చేసేటటువంటి పని ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క రాజుకు ఇష్టం లేదు. ఈ రాజులందరికీ కోపము వచ్చేటటువంటి పని చేస్తూ ఉన్నావు. లోకమంతా ద్వేషించే పని చేస్తూ ఉన్నావు. అది నీ ప్రాణానికి ముప్పు అని తెలిసి కూడా చేస్తూ ఉన్నావు. ఇక నీలాంటి వాడు లోకములో ఎవడైనా ఉంటాడా అని శిశుపాలుడు అనగానే భీష్ముడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. శిశుపాలుని పరుషమైనటువంటి మాటలన్నీ విని అందరినీ ఉద్దేశిస్తూ భీష్ముడు, ఓహో, నేను మీ అందరి దయ వల్ల జీవిస్తున్నానట. చూడండి ఈ శిశుపాలుడు ఏం మాట్లాడుతున్నాడో. మీ అందరూ నాకు గడ్డి పరకతో సమానము, నేను మిమ్మల్ని లెక్కే చెయ్యను అని అనగానే భీష్ముడి మాటలు విని కొంతమందికేమో కోపం వచ్చింది, కొంతమంది అసహ్యించుకున్నారు, కొంతమంది మాత్రమే సంతోషించారు.
భీష్ముని మాటలు విన్న తర్వాత కొంతమంది ఈ రకంగా అంటూ ఉన్నారు, ఈ వృద్ధ భీష్ముడు ఇంత గర్వముతో పలకకూడదు, క్షమించదగినటువంటిది కానే కాదు. ఈ భీష్ముడిని హన్యతాం దుర్మతిర్భీష్మ పశువత్ సాధ్వయం నృపాః, ఈ భీష్ముడిని పశువులాగా అందరూ కలిసి చంపండి, లేదా గడ్డి మంటలతో దహించి వేయండి అని రాజులందరూ కొంతమంది అంటూ ఉంటే ఆ రాజుల మాటలు విని కురు పితామహుడైనటువంటి బుద్ధిమంతుడైనటువంటి భీష్ముడు ఆ రాజులతోనే ఈ రకంగా అంటూ ఉన్నాడు. ప్రతి మాటకు సమాధానము చెప్పడం మొదలు పెడితే ఇక దానికి అంతమే లేదు, నాకు ఆ విషయం తెలుసు. అందుకనే ఓ రాజులారా, నేను చెప్పేది వినండి. ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను, రండి. పశువులాగా నన్ను చంపుతారో, గడ్డి మంటలతో నన్ను దహిస్తారో, ఏం చేస్తారో చేసుకోండి, రండి. అంతేకాదు, ఏష తిష్టతి గోవిందః పూజితః అస్మాభిరచ్యుతః, మేము పూజించేటటువంటి శ్రీకృష్ణుడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక మీ బుద్ధి కనుక చావడానికి త్వరపెడుతూ ఉంటే చక్రధారుడైనటువంటి చక్రగదాధరుడైనటువంటి కృష్ణం ఆహ్వయతా మధ్య యుద్ధే చక్రగదాధరం, ఈ కృష్ణుడిని ఇప్పుడే మీరందరూ యుద్ధానికి పిలవండి. యుద్ధములో మీరంతా పడిపోతారు, ఈ కృష్ణుని దేహములో ప్రవేశిస్తారు అంటూ భీష్ముడు ఆ సభా మధ్యములో కొంతమంది రాజులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.